ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా పిఎం కిసాన్కి సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. పిఎం కిసాన్ పథకంలో పెను మార్పులు అయితే జరుగుతున్నాయన్నమాట. ఫిబ్రవరి 1న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో పిఎం కిసాన్కి సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పబోతుంది. సో ఎన్నికల ఇయర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వాలు రైతులకు వరాల జల్లు కురిపిస్తున్న వేళ ప్రధానమంత్రి మోడీ గారు అయితే ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పబోతున్నారన్నమాట పిఎం కిసాన్కి సంబంధించి. అది కూడా ఫిబ్రవరి 1వ తారీఖున మనకి కేంద్రంలో పార్లమెంట్లో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇది లాస్ట్ బడ్జెట్ అనమాట ఈ సంవత్సరానికి సంబంధించి. ఎందుకంటే మళ్ళీ ఏప్రిల్ మేలో ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి ఒక 2 నెలలకు సంబంధించి బడ్జెట్ అయితే పెడతారు. ఈ బడ్జెట్లోనే మొత్తంగా రైతులకు సంబంధించి శుభవార్త అయితే చెప్పాలి. ఎందుకంటే ఎలక్షన్ ముందు రైతులకు అయితే వరాలు జల్లు కురిపించాలి కాబట్టి. అయితే ఇందులో భాగంగా పిఎం కిసాన్కి సంబంధించి శుభవార్త అయితే చెప్తారని చెప్పేసి ఆల్రెడీ ఇప్పటికే జాతీయ కీలక ఛానల్ అయితే ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. మొత్తం మీద పిఎం కిసాన్లో భాగంగా భారీగా నిధులు అయితే పెరగబోతున్నాయన్నమాట. ఫిబ్రవరి నెలలో దీనికి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత అయితే శుభవార్త ఏంటనేది అయితే మనకు తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.